హే హలో గైస్, నేను మీ family pavan. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు వినాయక చవితి కాబట్టి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వినాయకుడిని అయితే పెట్టాము ఇంట్లో. మట్టి వినాయకుడు చిన్నది. ఆ మట్టి వినాయకుడిని ఇప్పుడు మేమైతే నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాము, నేను మా నాన్నమ్మ అయితే. చూడండి మేము ఎలా ఎలా నిమజ్జనం చేస్తాము మొత్తం ఈ వ్లాగ్ అయితే తీస్తాను. ఇది ఛాన్స్ సేపు ఉంటుంది. ఒక ఇది ఎన్ని నిమిట్స్ ఉంటుందంటే మినిట్స్ ఉంటుందంటే ఒక ఎయిటీన్ వన్ ఎయిట్ మినిట్స్ ఉంటుంది అనుకుంటా. అన్ని మినిట్స్ ఉంటుంది మ్యాక్సిమం. ఇది మొత్తం వ్లాగు మొత్తం చేస్తున్నాను, ఇది నా ఓన్గా చేస్తున్నాను ఇది. ఇది చూడండి, మేము ఇంకా ఇంకా స్లిప్పర్స్ ఏమి వేసుకో అంటే చెప్పులు గట్రా ఏం వేసుకోలేదు మేమైతే. నేను మా నాన్నమ్మ అయితే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. మధ్య మధ్యలో కంపలు కూడా ఉంటాయి, అంటే ముళ్ళులు ఉంటాయి అన్నమాట. ఆ ముళ్ళులు గుచ్చుకుంటే నాకంతే, నాకైతే ఒకటి గుచ్చుకుంది. అంటే ఇక్కడ కాదు, ముందు ముందు వీడియోలో అయితే గుచ్చుకుంటాయి చూడండి. నాకైతే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది వ్లాగ్ అనేది. గాయస్ దయచేసి మీరు ఈ ఒక నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. అది ఏం అది ఏంటంటే, ఇప్పుడు చాలామంది అంటే మట్టి వినాయకులు వాడకుండా ఇలాంటి ప్లాస్టిక్ ఇలాంటివి వాడతారు కదా, అందువల్ల ప్రకృతికి చేయడం అంటే మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎన్నో డబ్బులు పెట్టి ఇప్పుడు ఒక ఆరు అడుగుల బొమ్మ ఉందనుకో, ఆ బొమ్మ ఏమంచి ఒక టెన్ అంటే టెన్ కే ఉంటుంది, అంటే టెన్ ల్యాక్స్ ఉంటుంది. ఛీ టెన్ ల్యాక్స్ అంటే ఏంటి, ఒక టెన్ థౌజండ్ ఉంటుంది అనుకోండి. ఆ టెన్ థౌజండ్ మీకు పెడతారు అంటే బొమ్మ పెట్టి ఒక రెండు రోజులు అంటే మూడు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ ఇలా పెడతారు. పె పెట్టిన తర్వాత మళ్ళీ నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం చేస్తారు కదా, ఆ నిమజ్జనం చేసినప్పుడు ఆ బొమ్మని నీళ్ళలో వేస్తారు కదా మూడు సార్లు ముంచేసి, అది ఎన్ అది కరగడానికి ఒక రెండు సంవత్సరాలైనా పడుతుంది, మ్యాక్సిమం రెండు సంవత్సరాలు పడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాంటి బొమ్మలు వాడకండి. నేను జస్ట్ అంటే నేను మట్ ఇది ఈ సిరీస్ కోసమని మట్టి బొమ్మ తీసుకుందాం అనుకున్నాను, కానీ సడన్గా స్టోరీ అనేది మారిపోయింది అనమాట. అంటే సిరీస్ మొత్తం స్టోరీ అంతా మారిపోయింది. మీకు ఇప్పుడు సిరీస్ వచ్చేసి ఈరోజు ఈరోజు వినాయక చవితి కాబట్టి మట్టి విగ్రహం సిరీ సిరీసు భాగం వన్ అంటే పార్ట్ వన్ అనమాట. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కానీ ఏడు గంటలకు కానీ ఈరోజు అయితే వచ్చే వచ్చేస్తుంది. ఈ ఫస్ట్ పార్ట్ దేని గురించి అంటే, వినాయకుడు మీకు తెలుసు అంట కదా, ఆ వినాయకుడు ఎలా పుట్టారు ఇదంతా.
చూడండి, మీకు బాగానే నచ్చుతుంది అనుకుంటున్నా. నెక్స్ట్ పార్ట్ అయితే ఇంకా మీకు చాలా మందికి నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇదేదో ఫస్ట్ పార్ట్ తీయాలని తీసాను, అంటే ఎవరికైనా తెలియకపోతే తీయాలని చూసాను, కానీ నాకు కొంచెం అంటే కొంచెం భయం వేసింది తీయాలంటే ఫస్ట్ పార్ట్. అందుకే మీకు మధ్య మధ్యలో చిన్నవి ఒకలాగా వస్తాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నా కదా, మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇంకా చెరువు అంటే చిన్న కాలువ లాంటిది, పెద్దది అనమాట, లోతు ఎక్కువే ఉంటుంది. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నుంచి వెళ్ళాలి, కానీ ఇక్కడ జారుతుంది అనమాట, ఎందుకంటే బురదలాగా ఉంది, అందుకని మీకు వేలు చూపించాను అందుకే. చూస్తున్నా కదా, ఇక్కడ చూడండి మొత్తం ఎంత లోతుందంటే అంత లోతుంది. మీకు అక్కడ జూమ్ చేసి చూపిస్తాను. ఒకరైతే అక్కడ చూడండి, అంత లోపలికి వెళ్ళాలి మేమైతే. ఇప్పుడు ఇప్పుడు చేపెట్టి చూపించాను కదా, అంత లోపలికి మేమైతే వెళ్ళాలి, అక్కడ వరకు వెళ్ళాలి నిమజ్జనం చేయడానికి. ఏమంటే క్రాస్గా తిరుగుతాం. చూస్తున్నా కదా అక్కడ, అక్కడ చూడండి ఒకసారి. అక్కడ సంచి పట్టింది, అంటే గోను సంచి ఉంది. నాకైతే భయం వేసింది ఏమైనా ఉంటుందేమో అని అందులో. ఇంకా మేమైతే నీళ్ళలో దిగుతున్నాం మెల్లమెల్లగా. చూడండి. ఇంకా నా అంటే కొబ్బరికాయ కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ అది కొట్టడానికి మాకు రాయి కావాలి. రాయి కోసం అని ఎత్తుక్కుంటున్నాము, తెచ్చుకోవడం మర్చిపోయాము. ప్రతిసారి తెచ్చుకుంటాం, కానీ ఈసారి మాత్రం తెచ్చుకోలేదు, మర్చిపోయాను అనమాట. ఇంకా వీడియో తీ వీడియో పనిలో మర్చిపోయాను అనమాట నేనైతే. ఎలా ఎత్తుక్కుంటున్నాను ఒక్కటైనా దొరుకుతుందని, ఇంకా అస్సలు దొరకలేదు మాకైతే. అందుకని ఇంకా నేను మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను చూడండి, రిటర్న్ అయిపోతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా ఫస్ట్ వినాయకుడిని ముంచాలన్నమాట మనమైతే, నేనే ముంచేది అది. చూడండి నేను ఎలా ముంచుతానో, కామెడీగా ఉంటాను నా ముంచేది. అలా చూపిస్తున్నాను, ముళ్ళులు ఉంటాయి అక్కడ. అలా ఎత్తుక్కుంటున్నాను, ఇంకా వెళ్తూనే ఎత్తుక్కుంటున్నాను. ఇందాక ఒకటి కనిపించింది నాకు, అందుకోసమని ఎత్తుక్కుంటున్నానా, ఇంకెందుకులే అని మళ్ళీ వచ్చాను లోపలికి దిగుతున్నాను చూడండి. అసలు చెప్పులు ఏం వేసుకోలేదు. చూస్తున్నా కదా ఇక్కడ ఎలా చేస్తున్నాం అన్నమాట మేమైతే. ఇంకా ఇంకా లోపలికి దిగుతున్నాము. అక్కడ చూడండి, అక్కడ నేను జూమ్ చేపిస్తున్నాను, ఎందుకంటే అక్కడ ఇప్పుడు మన వినాయకునికి పెట్టే పైన పెడతాం కదా ఒక ఒక దాన్ని ఏమంటారో తెలియదు కానీ, అంటే చెక్కతోనో దేనితో చేస్తుంది, అంటే పళ్ళు ఇవన్నీ కడతాయి, ఎలా అంటే వేల తీస్తుంది అనమాట. అంటే తాడు కట్టి దానికి పళ్ళ పళ్ళ నెట్టి కడతాయి అనమాట. అది ఉంది అంటే ఆల్రెడీ ఎవరో కానీ నిమజ్జనం చేసేది, అందుకని మీకైతే చూపిస్తున్నాను అక్కడ.
చూస్తున్నా కదా, ఫస్ట్ పసుపు వేసి ఫస్ట్ కుంకుమ వేసి తర్వాత పసుపు వేసి వంట చేస్తున్నారు. నేనేమో అలా బ్లాగ్ తీసుకుంటున్నాను. గైస్ ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలే వాడండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నా కదా అక్కడ. ఇప్పుడు చూడండి, నేనైతే మట్టి అంటే విగ్రహాన్ని తీసుకుంటున్నాను, మట్టి వి వినాయకుడిని. అవన్నీ అంతే అన్నమాట వినాయకుడు. అవునండి, మీకు క్లారిటీ ఒకసారి అవునండి మీకు కనబడుతుంది. అలా ఉంటే మీకైతే కనబడుతుంది. చూడండి ఎంత స్పీడ్ ఫ్లోట్ అవుతున్నాయో నీళ్ళు అనేటి. ఇంకా నేను కింద కాళ్ళు చెప్పులు వేసుకోలేదు కదా, అందువల్ల నేను కొంచెం జారుతున్నాను. అలా వీడియో వీడియో కోసమని అదే పనికి తీపించుకున్నాను మా నాన్నమ్మతో అయితే. చూడండి, ఒకసారి లేపిస్తే ఒకసారి ముంచేసాను, మళ్ళీ ఇంకోసారి ముంచి లేపుతున్నాను, ఇంకో వదిలేయాలన్నమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూసారా ఫ్రెండ్స్, నేనైతే సక్సెస్ఫుల్లీ వదిలేసాను. ఇంకా సక్సెస్గా వదిలేసాను నేనైతే, నాకైతే ఏం కాలేదు. అబ్బా అయ్యా గుచ్చుకుందే అయ్యా. గాయస్ చెప్పాను కదా నాకైతే ముళ్ళు గుచ్చుకుందని, ఇప్పుడే గుచ్చుకుందనమాట నాకైతే ముళ్ళు. అక్కడ కంప చెట్టు ఉందన్నమాట, నేను చూసుకోకుండా అక్కడ చేస్తాను, ఇంకా నాకైతే గుచ్చుకుంటుంది. ఇంకా చూడండి నేను ఇంకా ఎలా చేస్తాను. ఇప్పుడు నేను అటు సైడు ట్రైపాడ్ పట్టుకొని వెళ్దాం అనుకున్నా, ట్రైపాడ్ ఉంటుంది కదా అది తీసుకెళ్దాం అనుకున్నా, కానీ మా నాన్నమ్మ వీడియో తీస్తాను అనింది. ఇంకా నేనైతే కొబ్బరికాయను రాయి రాయి ఉంటే అటు సైడు ఆ రాయి తీసుకోవడానికి వెళ్తున్నాను నేనైతే. ఇంకా చూడండి మళ్ళీ వెనక్కి వస్తాను, అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను. అంటే ఇక్కడ వరకు వెళ్ళి వస్తాను, మళ్ళీ వచ్చేస్తాను. అంటే ఇంకా మళ్ళీ రిటర్న్ అవుతున్నాను చూడండి. అంటే ఇంక మా నాన్న మా నాన్నమ్మ తీస్తా అంటే ఇప్పుడు చూడండి నాకు గుచ్చుకుంటుంది. అబ్బా అయ్యా అయ్యో గుచ్చుకుంది. చూసా ఫ్రెండ్స్, నాకు ఎంతగా గుచ్చుకుందంటే అంతగా గుచ్చుకుంది. ఇందాక సరదాగా నేను మామూలు గుచ్చుకు మీకు రియాక్షన్ ఎలా ఉంటుందని సరదాగా చూపించాను ఇందాక. ఇప్పుడే నాకైతే గుచ్చుకుంది. ఇందాక చెప్పాను కదా, ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా నాకైతే ముళ్ళు గుచ్చుకుందని, అది ఇదే అనమాట. చూస్తున్నా కదా నాకు గుచ్చుకుంది. ఒక ఇంకా అలాగా పాస్ చేసి వీడియో అనేది ఇంకా రుద్దుకుంటున్నాను అనమాట. కాలు అనేది ఇంకా ఎక్కడైతే గుచ్చుకుందో అక్కడ రుద్దుకుంటున్నాను, అంటే ఇలా పాముతున్నాను అనమాట. పామి ఇంకా తగ్గినప్పుడు నేనైతే అక్కడికి వెళ్తున్నాను. చూడండి కొబ్బరికాయ తీసుకొని వెళ్తున్నాను అటు సైడు.
ఇంకా నీళ్ళు ఎక్కువ ఉన్నాయని షార్ట్ అనేది పైకి లాగేసుకున్నాను, లేకపోతే ఒక మోకాలు వరకు ఉంటుంది అన్నమాట. మ్యాక్సిమం మోకాలు దాకా ఉంటుంది. చూసారా, నేనైతే అటు సైడ్ అయితే రీచ్ అయిపోయాను. మళ్ళీ రాయి తీసుకున్నాను, పైన కొడుతున్నాను. ఒక రెండు మూడు దెబ్బల్లో అయిపోద్ది అనమాట. చూడండి, ఫస్ట్ మనం అయితే ఒక్క దెబ్బలో కొట్టేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. చూసారా ఫ్రెండ్స్, అవ్వట్లేదు, అలా అవ్వట్లేదు. మళ్ళీ కూర్చొని కొట్టింటే అయింది. మీకు చూస్తున్నా కదా వీడియోలో వాటర్ కూడా కనిపించాయి మీకైతే. అక్కడ మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నా చూడండి. ఇప్పుడు ఇప్పుడే టాస్క్, ఇప్పుడు నాకు తాగబుద్ధి అవుతుంది ఆ వాటర్ అనేటి, ఆ కోకోనట్ వాటర్. కానీ చేతులు బాగాలేవు, ఎందుకంటే పసుపు కుంకాలు ఉన్నాయి కదా, ఇందాక దేవుని అదే దేవుడికి పెట్టానమాట. అది అంటే పట్టుకున్నప్పుడు అయినాయి దేవుడికి ఉండేటి అవి నాకు అంటేసాయి. ఇంకా నాకు ఇంకా అవ్వలేదు. అందులోనూ ఇది బురద నీళ్ళు కూడా ఉన్నాయి, అంటే బురద అంతా ఉంది కదా, ఆ నీళ్ళల్లో చేతులు పెట్టాను అనమాట. అందువల్ల ఇంకా నేను తాగలేకపోయాను. ఇంకా అది అలా పడేసాను అనమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతాం అది పడేసిన తర్వాత. చూస్తున్నా కదా ఇక్కడ ఇక్కడ కొబ్బరికాయ అంటారు కదా, ఆ కొబ్బరికాయని అయితే వదిలేయాలి ఇప్పుడు నేను. చూడండి ఎలా వదిలేస్తాను నేను. చూడండి, నేనైతే వదిలేసాను, రాయి మాత్రం ఉంది. చూడండి ఏకతలు పడుతుంది అది భలేగా, అదిగోండి అక్కడ పడింది. చూడండి, మా ఇంకా గెంతులేస్తున్నాను అలాగా, మామూలుగా ఉండదు. మరి ఈ బొ అదే బొమ్మకు ఇంతగా చేశాను. ఇంకా ఈ ఇంకోటి మన సిరీస్ కోసం అని పెట్టిలా బయట, అంటే ప్రతిసారి పెడతాము, ఈసారి ఏంటంటే మూడు రోజులు పెడుతున్నాం. మామూలుగా దీంతో పాటు అనిపించాలి, కానీ సిరీస్ కోసమనే చేశాను అనమాట. షూటింగ్ ఈ రోజు అయితే ఒక పార్ట్ అయితే కంప్లీట్ అయింది. అదే మట్టి విగ్రహం సిరీస్ పార్ట్ వన్ అయితే, అదే భాగం వన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకొంతసేపట్లో మీకైతే వచ్చేస్తుంది, ఒక సిక్స్ కల్లా వచ్చేస్తుంది మీకైతే. చూడండి అలా వెళ్ళిపోతున్నా, ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలానే మీకు మీకు కానీ మట్టి బొమ్మలు కావాలంటే, అంటే అడుగులు అడుగులు ఒక త్రీ ఫీట్స్ కానీ ఫైవ్ ఫీట్స్ మధ్యలో ఉంటుంది, అంటే త్రీ ఫీట్స్ కానీ ఫైవ్ ఫీట్స్ కావాలంటే మీకు స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో ఉంది కదా పోస్టర్, ఆ పోస్టర్లో త్రీ త్రీ ఎన్నో నెంబర్స్ ఉన్నాయి. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి మీదైతే తక్కువ ప్రైజే పడుతుంది మనకైతే.
ఇంకా మనకు కావాల్సింది చేపిస్తారు అనమాట. అంటే ఎలాంటి రకాలైనా చేపిస్తారు. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నాం. మామూలుగా అయితే అక్కడే తీసుకోవాలి మేమైతే బొమ్మను. కానీ ఇక్కడ సిరీ సిరీస్లో చేంజ్ వచ్చింది కాబట్టి మళ్ళీ కలర్ బొమ్మను అయితే తీసుకున్నాను. మాకు కలర్ బొమ్మ వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడింది. అదే మనకు మట్టి బొమ్మ అయితే four thousand five hundred three feets. ఇది వన్ ఫీట్ ఎంత ఉంటుంది అంతే. ఈసారి మేము అంటే అన్ ఇదేంటి అన్నదానం పెడదాం అనుకుంటున్నాం. ఇంకా ఇదో ఇదో నైట్ కల్లా తెలిసిపోద్ది మాకైతే. సరే, ఇందాక స్క్రీన్ పై మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. మీకు ఎలాంటి బొమ్మను అయితే చే- ఎలాంటి విగ్రహాన్ని అయితే కానీ చేసిస్తుంది. మట్టితోనే చేస్తుంది, ఇంకేం కలపరు. కానీ ఛార్జెస్ తీసుకు అంటే ఇది చేసేదానికి డబ్బులు తీసుకుంటారు అన్నమాట. ఇంకా సరే ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఉంటాను, బాయ్.